చార్మి హీరోయిన్, ఆమె నేనే చేశాను చార్మి.
ఓకే.
ఎట్లా చేశానంటే, నీతోడు కావాలో సినిమా మేము షూటింగ్ చేస్తున్నాం, క్యాటరింగ్.
అబ్బో, నీతోడు కావాలి first movie debut film Charmi.
నీతోడు కావాలి, Devineni Srinivasarao director.
అవును.
అమ్మాయి వచ్చింది, షూటింగ్ వచ్చింది. అందులో హీరోయిన్ రిమ్మీసేన, రిమ్మీసేన హీరోయిన్.
రిమ్మీ సేన్. చార్మి గారు అందులో చనిపోతారు కదా.
క్యారెక్టర్ చిన్న క్యారెక్టరే, పెద్ద క్యారెక్టర్ ఏం కదా. ఆమె 3-4 డేస్ క్యారెక్టర్కి వచ్చింది. ఈ అమ్మాయి కంటే ఈ అమ్మాయి బాగుంది మీలాగా.
అమ్మో
తప్పులేదా అందులో?
సార్, చాలు సార్, కడుపు నిండిపోయింది, చెప్పండి.
అది నిజంగా అది చూసేటప్పటికి ఈ అమ్మాయి చూస్తే నీట్గా కనపడింది. ఈ రిమ్మీసేన చూస్తే నల్లగా పెద్దగా ఏమి లేదు. ఇద్దరు హీరోయిన్ ఎవరని చెప్తే ఈ అమ్మాయి అన్నారు. మీ రిమ్మీసేన ఏనే అన్నారు.
ఓకే.
మరి ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏంటని అడిగితే అమ్మాయి భోజనం ఫుడ్ అని నేనే పెట్టేటోడిని. వాళ్ళ నాన్న సర్దా చేసి ఏంటి క్యారెక్టర్ ఏంటంటే హీరోయిన్ కాదు, ఒక 2-3 రోజులు వేషం గురించి వచ్చింది అని చెప్పేసి అన్నారు.
ఓ
అంటే అప్పుడు నేను చూశాను, అంత నాకు నిజంగా అమ్మాయి నా కూతురు లాంటిదే, అంత నీట్గా కనపడింది. ఈ అమ్మాయి నేను హీరోయిన్ చేస్తాను నా నాన్నతో. అమ్మో ఈమెను ఎట్లా హీరోయిన్ చేస్తాం, మేము బాంబేలో చిన్న చిన్న వేషాలు వేసుకొస్తాం, ఏదో రోజుకి 500, 600, 300 అట్లా తీసుకుంటాం. ఇక్కడ కూడా ఏదో 4 డేస్కి ఇంత తీసుకొని ఇక్కడ వచ్చాం, చేయగలం అంటే చేయగలను. అప్పుడు నాకు అమ్మాయి 14 ఇయర్స్ ఆమె ఏజ్ 14 ఇయర్స్.
14 years ఏనా?
అంతే. మనిషి మాత్రం మీలాగే బొద్దుగా దుబ్బలాగా అందంగా కనపడుతుంది.
ఓకే.
14 ఇయర్స్లోని ఆమె లావు ఎంత అంటే 10 కిలోలు తగ్గింది లావు. అంటే హీరోయిన్ చేస్తానని చెప్పిన తర్వాత అది ఏ విధంగా చేసింది తెలుసా హీరోయిన్ని?
ఓకే.
రమ్యకృష్ణ గారు, కృష్ణవంశీ గారు నాకు చాలా క్లోజు.
శ్రీ ఆంజనేయం.
శ్రీ ఆంజనేయ, ఆ శ్రీ ఆంజనేయ మూవీకి హీరోయిన్ కావాలి. అప్పటికి నేను ఫోటో సెక్షన్ చేశాను. నా మారుతి వల్ల తిప్పడం, నా మారుతి వల్ల అన్ని ఆఫీస్కి తిప్పడం, ఫోటోలు జేబులో పెట్టుకొని చాలా ఆఫీసులు ట్రై చేశాం.
ఎందుకు చార్మి గారు అంటే అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఎందుకు?
అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటంటే అమ్మాయి నీట్గా బొద్దుగా అందంగా కలరు గిల్లరు అన్నీ ఎక్కడ ఏ పొజిషన్లో అన్ని పొజిషన్ నీట్గా నాకు అనిపించింది. నాకు ఇండస్ట్రీ బ్రెయిన్ ఎక్కువ ఉంది, అందుకని నేను ఎట్లా హీరోయిన్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాక ఆ ఫోటోలు తీసుకెళ్ళి చూపించాను రమ్యకృష్ణ గారు. చూపిస్తే కృష్ణవంశీ గారు ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఆయనే.
ఓకే.
అయితే ఈ అమ్మాయి బాగానే ఉంది, ఎక్కడ నాకు చాలా క్లోజ్ అనమాట. అరే ప్రకాష్ ఎక్కడ ఉంటుందంటే బాంబేలో ఉంటుందండి ఈ అమ్మాయి, మొన్న నీతో కావాలని సినిమాకి వచ్చింది. అప్పటి నుంచి నేను ఫోటో సెక్షన్ చేసి ఫోటోలు జేబులో పెట్టుకొని తిరుగుతున్నాను. ఈ అమ్మాయిని మాత్రం హీరోయిన్ చేయాలన్నాను నేను. హీరోయిన్ చేయాలంటే అంత ఈజీ కాదు, వాళ్ళు బాంబేలో ఉంటారు, ఈరోజు వస్తారు రేపు పోతారు, మరి రెస్పాన్సిబిలిటీ నీదన్నారు. నాదని చెప్పేసి అంటే రమ్మని చెప్పారు. అమ్మాయిని తీసుకొచ్చారు, నా మారుతి వాళ్ళని తీసుకెళ్ళి చూపించారు. చూపించిన తర్వాత అమ్మాయి చాలా బాగుంది, అంతా ఓకే. ఆమె నాతో అన్నీ మాట్లాడేశారు. దానికి అగ్రిమెంట్ కూడా నేనే సైన్ చేశాను. ఆమెకి అగ్రిమెంట్ సైన్ చేసే అవకాశం కూడా లేదు. 13 years 14 years అంతే ఆమె ఏజ్.
ఓకే.
తర్వాత వాళ్ళ నాన్నగారు నేను కూడా సైన్ చేసి సినిమా ఓకే అయిపోయింది. సినిమా ఓకే అయిపోయిన తర్వాత 10 కిలోలు తగ్గించారు రమ్యకృష్ణ గారు.
బా, ఎన్ని రోజుల్లో సార్?
10 కిలోలు. అమ్మో 6 మంత్స్ పట్టింది.
6 months పట్టిందా?
అయినాక సినిమా స్టార్ట్ చేసిన సినిమా యావరేజ్ ఇట్టు బాగుంది, అమ్మాయి మాత్రం మంచిగా ఉంది, యాక్టింగ్ బాగుంది, మంచి పేరు.
కానీ మంచి పేరు వచ్చింది చార్మి గారు.
అక్కడి నుంచి అన్ని
మీరు తనకి యాక్టింగ్ కూడా ఏమన్నా నేర్పించడం జరిగిందా?
యాక్టింగ్ నేర్పించి జరగలేదు, ఓన్గా స్టార్ట్ చేశాను ఓన్గా. తర్వాత లారెన్స్ నేను కూడా చాలా close friends, Lawrence master.
oh, dance master.
అప్పుడు ఒక సింహాద్రిలో షూటింగ్ చేస్తున్నాం, సింహాద్రి వైజాగ్లో చేస్తున్నాం ఎన్టీఆర్.
ఓకే
అప్పుడు డాన్స్ మాస్టర్ ఈయనే దానికి, ఎవరు ఎన్టీఆర్కి.
ఓకే. ఎన్టీఆర్ గారి మూవీకి లారెన్స్ గారు డాన్స్ మాస్టర్. ఓకే
ఆయనకి దేవుడు అంటే చాలా ఇష్టం. అక్కడే ఒక ఒడ్డున ఒక గుడి ఉంది, గుడి. ఆ గుడి అంటే 120 మెట్లు ఎక్కాలి, 120 మెట్లు దిగాలి. ఆ 120 మెట్లు ఎక్కుతున్నాడు. మార్నింగ్ 7కి వచ్చేసాం యూనిట్ అందరూ. నేను ఫోటోలు జేబులో పెట్టుకున్నాను. మీ ఇద్దరు చాలా క్లోజు. నేను వెనకాల వెళ్ళాను, నేను కూడా ఎక్కాను. ఎక్కిన తర్వాత ఇది ఈ అమ్మాయి ఇది అని చెప్తే ఆయన అప్పుడు మాస్ అని ఒకటి, ఇంకోటి ఏదో తీస్తున్నారు స్టైల్ అని ఒకటి.
ఓకే.
రెండు సినిమాలు నాగార్జున గారితో ఈయన డైరెక్షన్ చేస్తున్నారు. రెండు సినిమాలు నా మాట మీద ఈ రెండు సినిమాలు బుక్ చేశారు.
కానీ అంటే ఒక చిన్న విషయం అడుగుతాను సార్ ఇక్కడ, మీరు తప్పుగా అనుకోవద్దు. ఇదంతా జరిగింది ఒక 20 years back.
Okay, అవును
అప్పుడు మీరు మంచి యూత్ లో ఉన్నారు, అమ్మాయి మంచి అప్పుడప్పుడే వస్తున్న అమ్మాయి. సో అమ్మాయికి మీరు అంత సపోర్ట్ చేస్తుంటే జనరల్ గా ఇండస్ట్రీలో చిన్న చిన్న డౌట్స్ రావడం కామన్ కదా.
డౌట్స్ వస్తాయి.
సో అడగలేదు ఎవరు ఏంటి నీకు ఈ అమ్మాయి మీద ఇంత ఇంట్రెస్ట్?
నేను తండ్రిలాగే ఉన్నా, ఒక కూతురులాగా వాళ్ళు ఏమంటే ఈ అమ్మాయిని ఏదో మనం బ్యాట్ చేస్తున్నాం అన్నట్టు ప్రతి వాళ్ళు అనుకుంటారు ఇండస్ట్రీలో, ఈ అమ్మాయిని అక్కడక్కడ ఏదో చెప్తున్నాను.
ఓకే,
అటువంటిది ఏమీ లేకుండా నాకు మంచి పేరు ఉంది కాబట్టి నా పేరుని కాపాడుకుంటా ఇక్కడ ఏ బ్యాడ్ లేకుండా ఫోటోలు చూపించి నా ఐడియా ప్రకారం నేను 6 మంత్స్లో హీరోయిన్ చేసేసాను.
వావ్, మీరు మాట ఇచ్చినట్లుగానే హీరోయిన్ చేసేసారు.
చేసి తర్వాత తర్వాత డెవలప్ అయ్యింది.
ఓకే, తర్వాత ఆ అమ్మాయితో అప్పటి నుంచి ఇప్పటికీ మీ జర్నీ కంటిన్యూ అవుతుంది?
Journey continue.
Okay, మధ్యలో ఎటువంటి డిస్టర్బెన్సెస్ రాలేదు?
ఏం లేదు డిస్టర్బెన్స్. ఒక డిస్టర్బెన్స్ అయింది. ఎట్లా అంటే నాది కాదు, ఈ అమ్మాయి ఏంటంటే పూరి జగన్నాథ్ గారు అని చెప్పేసి డైరెక్టర్ గారిని కొంచెం క్లోజ్గా ఉండడం, ఆయన సినిమాలన్నీ పర్సనల్గా దగ్గరుండి చూసుకోవడం అట్లా జరుగుతుంది ఇప్పటి వరకు. అది ఒక్కటి బ్యాట్ స్టార్ట్ అయింది. అదైనా బ్యాట్ ఏమి లేదు, ఆయన ఇష్టంతో ఆయన ఈ ఇష్టంతో ఏమి చేసుకుంటున్నారు.
ఇంకా అవన్నీ వాళ్ళ పర్సనల్ కదా సార్.
అది పర్సనల్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.